హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి ఇన్స్టాంట్గా రవ్వ దోశలను ఏ విధంగా వేయాలో చూద్దామండి. ఇవి చాలా సులభంగా చేసుకోవచ్చండి. రవ్వ దోశలు మనం ఎటువంటి పప్పులైనా బియ్యమైనా నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు ఈ రవ్వ దోశలను వేసుకుని తినేయచ్చు. చాలా రుచికరంగా ఉంటాయండి. దీనితో పాటు మంచి రుచితో ఉండే కొబ్బరి చట్నీని కూడా ఏ విధంగా చేయాలో చూద్దామండి. మరి నోరూరించే ఈ రవ్వ దోశలను ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. రవ్వ దోశలను వేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఏదైనా మీరు ఒక కప్పు కొలతతో పెట్టుకోండి. ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకోండి, అదేనండి ఉప్మా రవ్వ. తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు బియ్యపిండి తీసుకోండి. తర్వాత ఒక పావు కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోండి. తర్వాత ఒక ముప్పావు కప్పు వరకు పెరుగును తీసుకోండి. పుల్లటి పెరుగైనా తీసుకోండి, ఫ్రెష్ పెరుగు ఏది ఉంటే కప్పు వరకు తీసుకోండి. దీనిలో ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ వేసి ఇలా స్పూన్తో ఒకసారి బాగా కలుపుకోండి. ఒక కప్పు వరకు వాటర్ వేసిన తర్వాత గరిటెతో కానీ విస్కర్తో కానీ ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత దీనిలో ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఈ దోశపిండి అనేది కొంచెం చల్లలాగా ఉండాలండి. మనం మజ్జిగ అయితే పలుచటి మజ్జిగలాగా ఉండాలి. మనం మజ్జిగ అయితే ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా ఉండాలి. ఇప్పుడు దీనిలో ఒక ఐదు కప్పుల వరకు వాటర్ వేసిన తర్వాత ఇలా గరిటెతో ఒకసారి బాగా కలుపుకోండి. ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఉండలేమి లేకుండా చూసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాతనే మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. మీరు ఏదైనా ఒక కప్పు కొలతతో పెట్టుకోండి. కప్పు కొలతతో ఈ విధంగా అన్నీ వేస్తే కరెక్ట్గా వస్తాయి దోశలు అనేవి. ఇప్పుడు దీనిలో మళ్ళీ ఒక కప్పు వరకు వాటర్ వేసుకోండి. మొత్తం ఆరు కప్పుల వరకు వాటర్ వేసుకోండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఉండలేమీ లేకుండా ఇలా గరిటెతో కానీ విస్కర్తో కానీ ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చిన్న ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ విధంగా చేతితో నలుపుకొని వేసుకోండి. ఈ విధంగా చేతితో నలపడం వల్ల ఉల్లిపాయలోని పొరలన్నీ కూడా విచ్చుకుంటాయి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు వరకు పచ్చిమిర్చి సగానికి సుంచి వేసుకోండి. తర్వాత కొంచెం కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి పేస్టును మనం దోశపిండిలో కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరుక్కొనైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ జార్లో కొంచెం బరకగా వేసుకొని గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. ఈ విధంగా గ్రైండ్ చేసిన దాన్ని దోశ పిండిలో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఈ రవ్వ దోశలోకి కొబ్బరి చట్నీని రుచికరంగా ఏ విధంగా చేయాలో చూద్దామండి. కొబ్బరి చట్నీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు వరకు కొబ్బరిని తీసుకోండి, పచ్చి కొబ్బరిని తీసుకోండి. తర్వాత ఒక మూడు టీ స్పూన్ల వరకు వేయించిన పల్లీలు వేసుకోండి. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోండి. మీ కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. మీకు కావాలనుకుంటే కొన్ని ఎక్కువైనా వేసుకోవచ్చు. దీనిలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత కొంచెం బరకగా గ్రైండ్ చేసిన తర్వాత కొన్ని వాటర్ వేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ముందే వాటర్ వేస్తే కొంచెం మెత్తగా అవ్వదండి. కొద్దిగా బరకగా గ్రైండ్ చేసిన తర్వాత వాటర్ వేస్తే తొందరగా అయిపోతుంది. తగినంత వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి చట్నీని. ఇప్పుడు ఈ చట్నీని పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక పోపు ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు, ఒక పావు టీ స్పూన్ వరకు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకొని కూడా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసిన తర్వాత కొంచెం ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కావాలనుకుంటే పోపులో పసుపుని స్కిప్ చేయొచ్చు. మీకు నచ్చితేనే పసుపును వేసుకోండి పోపులో. ఈ విధంగా పసుపు ఇంగువ వేసిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొబ్బరి చట్నీలో ఈ పోపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. చాలా రుచికరంగా ఉంటుంది. అన్ని టిఫిన్లలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం రవ్వ దోశలను ఏ విధంగా వేయాలో చూద్దామండి. దోశలను వేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకోవాలి. దోశ ప్యాన్ కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం కలుపుకొని పెట్టుకున్న పిండిని తీసుకొని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాతనే మనం దోశలు వేసుకోవాలి. ఈ విధంగా స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత ఒక గరిటెతో ఈ విధంగా పిండిని తీసుకొని దోశలను వేసుకోవాలి. గరిటెతో పిండిని తీసుకొని ముందుగా సైడ్లకు వేసుకోవాలండి. సైడ్లకు వేసిన తర్వాతనే మిడిల్లో పిండిని వేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ముందు సైడ్లకు పిండిని వేసుకొని తర్వాత మిడిల్లో వేసుకోవాలి పిండిని. ఈ విధంగా పిండిని మొత్తం స్ప్రెడ్ చేసిన తర్వాత ఇది కాలడానికి కొద్దిగా టైం పడుతుందండి. కాలిన తర్వాతనే నెమ్మదిగా స్లోగా గరిటెతో టర్న్ చేసుకోవాలి. ఇది ఒక సైడ్కి మాత్రమే కాల్చుకోవాలండి, రెండో సైడ్కి కాల్చుకోకుండా పర్లేదు, చాలా రుచికరంగా ఉంటాయి. పైనుంచి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అన్ని దోశలను కూడా ఈ విధంగానే వేసుకోవాలండి. మళ్ళీ స్పూన్తో ఆయిల్ వేసుకొని గరిటెతో ఈ విధంగా సైడ్లకు పిండిని వేసుకొని మిడిల్లో తర్వాత మిడిల్లో వేసుకోవాలి. దోశ ప్యాన్ మొత్తం పిండిని వేసిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ వేస్తూ దోశ పూర్తిగా కాలిన తర్వాత మనం దోశను తీసుకోవాలండి. దోశ కాలకుంటే దోశలు అనేవి సరిగ్గా రావు. అందుకే మొత్తం కాలిన తర్వాత హోల్స్లో కనబడుతుందండి మనకి కాలిందో లేదో. అంతేనండి, అన్ని దోశలు కూడా ఈ విధంగానే వేసుకోవాలి. మీరు కూడా ఈ విధంగా ఎటువంటి పప్పులు నానబెట్టకుండా అప్పటికప్పుడు ఈ రవ్వ దోశలు వేసుకోండి, చాలా రుచికరంగా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.